దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి ప్రాణప్రియుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం, ఏదియూ మీకెంత మాత్రము హాని చేయదు. లూకా సువార్త పదాధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియా కల్వరి ప్రాణప్రియుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రాణేశ్వరుడైన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారు కదూ? కల్వరి శిలువ నాథుడను ఆరాధిస్తున్నారా? ఆ కల్వరి సత్యస్వరూపుని మీరు ప్రార్థిస్తున్నారా? కలవరిగిరిలో నీ కొరకు నా కొరకు కార్చిన రక్తాన్ని మీరు తలస్తున్నారా? యేసు రక్తం ద్వారా మాత్రమే మనకు జయము కలుగుతుంది. యేసు రక్తం ద్వారా మాత్రమే మనం సాతాన్ని తరిమి తరిమి కొట్టగలుగుతాం. దేవుని బిడ్డలారా, యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయగలిగింది. యేసు రక్తం శత్రువుని తరిమి తరిమి కొట్టగలిగింది. అందుకే యేసు రక్తం చేత మనకు జయము కలుగుతుంది. క్రీస్తు రక్తంలో కడగబడిన వారికి ఆయన తన బలమును అధికారమును అనుగ్రహిస్తున్న అద్వితీయ సత్యస్వరూపుడు. ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలవంతుల మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏదియో మీకు ఎంత మాత్రం హాని చేయదని ఖచ్చితంగా ప్రభు మనకి ఇచ్చు అభయమిది. దేవుడిచ్చిన మాటను మనం పట్టి ముందుకు సాగుదాం దేవుని బిడ్డలారా. అవును, సాతానును మన పాదములతో తొక్కి వాని క్రియలను లయపరచు నిమిత్తం తన పాదముల గుండా కార్చిన రక్తము ఆయన మనకిచ్చున్నాడు. ఇది ఎంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప భాగ్యం దేవుని బిడ్డలారా. నీవు సింహములను తొక్కుదువు, నాగుపాములను తొక్కుదవు, కొదమ సింహములను భుజంగములను తొక్కుదువు అంటున్నాడు మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు కార్చిన రక్తం చేత మాత్రమే జయము కలుగుచున్నది. యేసుక్రీస్తు అపజయమెరగిన వాడు. ఆయన పాదముల నుండి కారుచున్న రక్తం అపవాది తలను చితుకుతొక్కి మనకు ఏలుబడిని దయచేయుచున్నది. క్రీస్తు రక్తం ఎదుట ఎటువంటి మంత్ర ప్రయోగములు కూడా నిలవజాలవు. యేసుక్రీస్తు రక్తం ఎదుట ఏ మాంత్రికుడు నిలవజాలడు. ఒకవేళ తెగించిన ఎడల అతడు తునాతునకులై ముక్కా చెక్కలైపోవునని నేను జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. సర్వోన్నతమైన రక్తం యేసు రక్తం, ప్రసన్నమైన రక్తం, పరిపూర్ణమైన రక్తం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత మాత్రమే మనం సంపూర్ణ జయ విజయం మనం పొందగలుగుతున్నాం. ఆయన రక్తం ఎల్లప్పుడూ మనకు జయమిచ్చి ఉన్నది. మన బలమైన యుద్ధోపకరణం క్రీస్తు రక్తం అంటూ నిజమే. అది దుర్గములను పడదో జాలినంత బలము గలదై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారి రక్తము సంపూర్ణ జయ విజయం అనుగ్రహిస్తుంది. క్రీస్తు పాదం నుండి రక్తము కారుట కారణం ప్రియులారా, లోకమును తన స్వాధీనం అందించుకుని ఉన్న సాతాను తలను చితకతొక్కుటకును, అంధకార క్రియలను వేళ్లతో సహా పెల్లగించుటకును, తన ప్రజలకు శత్రుపై జయమిచ్చుటకే ఆ కలవరి న్యాయాధిపతి అని యేసుక్రీస్తు ప్రభువారి రక్తం నీ కొరకు నా కొరకు దిగి వచ్చింది. అధైర్యపడవద్దు దేవుని బిడ్డ.
ధైర్యంగా ప్రభు చెంతకు చేరండి. ధైర్యముగా యేసు రక్తాన్ని కొలవండి. తన రక్తము చేత మనకు సంపూర్ణనిచ్చే గొప్ప దేవుడు, శోధన నుండి కీడు నుండి తప్పించగల గొప్ప దేవుడు, అపవాది క్రియలు లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారి రక్తం భూమి మీదకి నీ కొరకు నా కొరకు దిగి వచ్చింది కనుక ఈరోజు కన్నీటితో నిండిన ఈ లోకమందు ఆదరణిచ్చినది క్రీస్తు రక్తమే. క్రీస్తు పాదముల గుండా కార్చిన రక్తము చేత మాత్రమే మనకు జయము కలుగుతుంది. ఆయన పాదముల చెంత ఆశగా కూర్చున్నప్పుడు నీ జీవితంలో సంపూర్ణ ఆదరణ ఇవ్వగల దేవుడు, సంపూర్ణముగా నీ జీవితంలో కార్యం చేయగల గొప్ప దేవుడు, సమానార్థమైన ఉన్నతమైన కార్యాభివృద్ధిని జరిగించగల గొప్ప దేవుడు. ఇప్పుడే ఆ సర్వాంగ సుందరుడికి, ఆ మహిమాన్వితుడికి, మహిమాస్వరూపుడికి ప్రార్థించండి, గొప్ప ప్రతిఫలం పొందండి. ప్రార్థించండి, దేవుని ఆదరణ పొందండి. సిలువ రక్తాన్ని గట్టిగా ఎడతెరిపి లేకుండా స్మరించండి, గట్టిగా చెప్పండి, యేసు రక్తమే జయం, అపవాది క్రియకు లయమని గట్టిగా మీరు చెప్పి దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని మీరు పొందండి. ప్రభు మీ పక్షాన సంపూర్ణమైన కార్యం జరిగించి మీకు జయ విజయం అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడైన మా ప్రియ ప్రాణప్రియుడా, ప్రాణేశ్వరుడా, ధవలవరుడా, రక్తవరుడా, కాంచనీయుడా, పరిశుద్ధమైన మీ నామానికి ఘనమైన మీ పాదములకు వందనములు తెలియజేస్తూ నీ పాదముల చెంతకు చేర్చబడిన మీ పిల్లలను మమ్మల్ని ఆదరించండి, సంరక్షించండి. గొర్రె పిల్ల రక్తము చేత మమ్మల్ని అభిషక్తులుగా చేసి దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి సంపూర్ణ రక్తము చేత మాకు జయ విజయాలు అనుగ్రహించి సమానార్థమైన ప్రతి కార్యము పట్ల జరిగించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.